సమాధానం ఉంటే చెప్పండి, లేదా మౌనంగా ఉండండి. నోరెందుకు బారేసుకుంటున్నారు? ఎవరు అన్ఫిట్? మా పాలనలో మా కేసీఆర్ గారు ప్రభుత్వం ఆనాడు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాడు రాష్ట్రంలో పరిశ్రమలకు వారానికి రెండు రోజులు పవర్ హాలిడే, హైదరాబాద్ నగరంతో సహా అన్ని పట్టణాల్లో విద్యుత్ కోతలు, గ్రామాల్లో అయితే పగటిపూట కరెంటే లేదు, రైతులకు ఏడు గంటలు ఆరు గంటల కరెంటు కూడా రాని దుస్థితిలో మీరు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని నెడితే ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటును రైతుకు, పరిశ్రమలకు, గృహాలకు, పట్టణాలకు, పల్లెలకు ఇచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. ఎవరు అన్ఫిట్? మీరా మేమా? Who is unfit? ఇవాళ స్కామ్ మీద మేము చెప్పాం, దాని మీద సమాధానం చెప్పారా? ఏదో పీపీటీ పెట్టి రెండు గంటల ఉపన్యాసం దంచి కొడుతుంది. ఆ విద్యుత్ లోడ్ ఇంత పెరుగుతుంది, రాబోయే రోజుల్లో పవర్ డిమాండ్ ఇంత పెరుగు అంటే నువ్వు చెప్పేది మూడో తరగతి పిల్లాడైనా చెప్తాడు. ప్రజలు పెరిగినా కొద్దీ, అవసరాలు పెరిగినా కొద్దీ, టెక్నాలజీ పెరిగినా కొద్దీ విద్యుత్ పెరుగుతూనే ఉంటుంది అవసరం. What is new in that? దానికి పెద్ద పీపీటీ ఎందుకు నువ్వు?